ఈరోజు నేను మాట్లాడబోతున్నటువంటి మాటలు మీరందరూ వినాలి. అందరికీ నమస్కారం. నా పేరు Ramakrishna, Velugu MRPS and women protection వ్యవస్థాపక అధ్యక్షుని. నేను ఈరోజు మాట్లాడబోయే మాటలు ఏమంటే, రామ్ చరణ్ గారు దర్గాకు పోవడము చాలామంది క్వశ్చన్స్ చేస్తూ ఉన్నారు. నేను ఈ క్వశ్చన్స్కి కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. అది కూడా దేవునికి సంబంధించినదే, మనిషికి సంబంధించినది తప్ప వేరేవేమి కాదు. ఈరోజు ఒక హిందూ అబ్బాయికి దెబ్బలు తగిలినప్పుడు మరి అల్లా దేవుడు ఆ టైంలో ముందర ఉంటే, మరి అల్లా దేవుడు ఆ దెబ్బలు తగిలిన పిల్లోని, ఈ పిల్లోడు హిందువుల పిల్లోడేలే అని ఆయన దాటేసిపోతాడా, మళ్ళీ లేదంటే రక్షిస్తాడా? దీంట్లో సమాధానం ఏమంటే, ఖచ్చితంగా అల్లా దేవుడైనా ఇంకా ఏ దేవుడైనా కూడా ఆ సమయంలో ఎదురుగా ఉన్నప్పుడు హిందువైనా ఇంకొకరైనా కూడా అల్లా దేవుడు అక్కడ ఉంటే ఖచ్చితంగా ఆ పిల్లోని రక్షించి ప్రాణాపాయం నుండి తప్పించి బాగు చేయగలడు దేవుడు గనక. కాబట్టి అదే హిందూ పిల్లోనికి మరి బాగు చేయగలిగినప్పుడు, అదే ముస్లిమ్స్ అబ్బాయికి దెబ్బలు తగిలితే మరి హిందూ దేవుడు కళ్ళ ముందర ఉంటే మరి ముస్లిమ్స్ అబ్బాయి కదా అని దేవుడు, హిందూ దేవుడు చూసుకుంటానైతే పోడు. ఆ పిల్లోని కూడా, ముస్లిమ్స్ పిల్లోని కూడా రక్షించి ప్రాణాపాయం నుండి తప్పించి బాగు చేసి దేవుడు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. దేవుళ్ళకే లేని కులమతము మనకెందుకన్నా చెప్పండి? మనకెందుకన్నా? దేవునికి లేని మతము, దేవునికి లేని కులమతాలు మనకెందుకన్నా? ఇద్దరు దేవుళ్ళు, ఇద్దరు పిల్లని, అవతల పిల్లని వీళ్ళు, వీతల పిల్లని ఆయన ఇద్దరికిద్దరు రక్షించగలిగినప్పుడు ఏ గుడికి పోతే ఏముందన్నా? ఎక్కడ ఏ దైవం ఉండునో, ఎక్కడ ఎవరుండునో ఎవరికైనా తెలియనా? పెద్దలు అంటుంటారు కదా, ఏ పుట్టలో ఏ పాము ఉండునో అని. మరి దర్గాకి రామ్ చరణ్ గారు పోయినప్పుడు అక్కడ అయ్యప్ప స్వామి కూడా ఉండడేమో, ఉండొచ్చునేమో. మనం కలగన్నామా? మనం చూడగలిగినామా? లేదు కదా. ఎందుకు మనం ఒకరిని తెలిసి తెలియక మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉంది. కొందరు మాట్లాడుతూ ఉన్నారు, రామ్ చరణ్ అభిమానులు ఇంతమంది ఉన్నారు కదా, బుద్ధి చెప్పొచ్చు కదా, ఇంకా అనేక రకాలుగా కొంతమంది ఒక ఆమె ఆడవాళ్ళు కావచ్చు, ఎవరెవరో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి చెప్తున్నా, నీ హృదయము కఠిన హృదయము కాకుండా దేవునికి నచ్చిన హృదయము, అది ఎవరైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ఏ దేవుడు ఎదురైనా రక్షణ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అది నిజం తెలుసుకోండి. అప్పుడే మనము మనసులో మారుతాం. మీరు ఈ ఇక్కడ వీళ్ళు గొప్ప అని, ఇంకొక దేవుడు గొప్ప అని, ఇంకొక దేవుడు గొప్ప అని కాదు. దేవునికి అందరూ సమానమే, కుల మతములు భేదములు లేవు. ఇది మనం పెట్టుకున్నటువంటి ఆచారం తప్ప మరొకటి కాదని ప్రతి ఒక్కరు కూడా, పూజారులు కానీ, పాస్టర్లు కానీ, మాలా హుస్సేన్లు కానీ ఎవరైనా కూడా తెలుసుకునాల్సినటువంటి విషయం ఏమంటే, ఇక్కడ దేవుడు అందరికీ సమానమే అని చెప్పేసి తెలుసుకొని అందరూ ప్రజల్ని కూడా ప్రతి ఒక్కరు ఒకరికొకరు అభిమానించుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అండ్ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఆనందంగా ఎవరు ఎక్కడైనా పోవచ్చు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, మరి అప్పట్లో పోరాడినటువంటి యోధులు, స్వాతంత్ర పోరాటం కోసము పోరాడి స్వాతంత్రం తెచ్చినటువంటి వాళ్ళు, ఇలా అనేక మంది పెద్దలను మనం చూసినట్టయితే ఈ స్వేచ్ఛ జీవితాన్ని, ఈ స్వతంత్ర దినోత్సవం, ఈ స్వతంత్రాన్ని ఎక్కడైనా గడపవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనేటువంటి తత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మీ రామకృష్ణ మాదిగ.